మన నలభై ఏడవ వార్డుకు ఇచ్చేసిన మన మాజీ శాసనసభ్యులు, భారత జనతా పార్టీ ఉపాధ్యక్షులు సంకినేని వెంకటేశ్వరరావు గారు ఇచ్చేసినందుకు వారికి మా BJP నలభై ఏడవ వార్డు పక్షాన కృతజ్ఞతలు తెలుపుతూ, చైర్మన్ జుట్టుకొండ సత్యనారాయణ గారికి శుభాకాంక్షలు తెలుపుతూ, మన కర్ణాటక కిషన్ గారికి, చంద్రశేఖర్ గారికి వచ్చినందుకు మా భారతీయ జనతా పార్టీ శుభాకాంక్షలు చెప్తున్నాను. మన సలవేంటి శ్రీనివాస్ గారికి, వార్డు అధ్యక్షుడు తను సతీష్ గారికి, మన నలభై ఏడు వార్డు నుంచి నలభై ఆరు నుంచి పోటీ చేస్తున్న పోలోజు మౌనిక గారికి మరియు భారతీయ జనతా పార్టీ కమలం పువ్వు గుర్తు మీద పోటీ చేస్తున్నాను. ఇక్కడ నిలబడ్డ ఓటర్ మహాశయులందరూ నాకు ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఈ సభ పక్షాన కోరుతున్నాను. ఈ సభ ఉద్దేశించి మన ఒకసారి మన నలభై ఆరో వార్డు నుంచి పోటీ చేస్తున్న హెచ్పి గ్యాస్ అధినేత పోలోజు మౌనిక గారిని తమ ప్రసంగం ఇవ్వాల్సిందిగా కోరుచున్నాను.
ముప్పై ఆరో వార్డు నుంచి కౌన్సిలర్గా పోటీ చేస్తున్నాను. మా నాన్నగారు పోలోజు గోపాయాచారి గారు కార్గిల్ యుద్ధ అమరవీరుడు. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు సంకినేని గారికి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే మీకు సేవ చేయడానికి నాకు ఒక్క అవకాశం ఇస్తారని అందరినీ నేను ఓటర్లందరినీ నేను వేడుకుంటున్నాను. ధన్యవాదాలు.
అభివృద్ధి చెందిందంటే ఇంతవరకు ఎన్ని గవర్నమెంట్లు వచ్చినా ఏ చేయలేదు. అప్పుడు BJP గవర్నమెంట్ లో మన జుట్టుకొండ సత్యనారాయణ గారు చైర్మన్ గా ఉండి వేసిన రోడ్లే ఇవి, మీకు అందరికీ తెలుసు. కాబట్టి సారు తన ప్రసంగాన్ని ఇవ్వాల్సిందిగా మన వార్డు ఉద్దేశించి కోరుచున్నాను.
భారతీయ జనతా పార్టీ నలభై ఏడవ వార్డు ఎన్నికల కార్యాలయం మన అభ్యర్థి పోలగాని ధనంజయ గౌడు, తర్వాత నలభై ఆరవ వార్డు అభ్యర్థి మా మన మౌనిక, పౌలోజు మౌనిక తండ్రి గోపాయాచారి, మరి వీరిద్దరి యొక్క విజయాన్ని కాంక్షిస్తూ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు వెంకటేశ్వరరావు గారు, చంద్రశేఖర్ గారు, కిషన్ గారు అందరికి కూడా, సలిగంటి శ్రీనివాసు అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, పత్రికల వాళ్ళకు కూడా నమస్కారాలు తెలియజేస్తూ, గతంలో N D A government Bharatiya Janata party ప్రభుత్వం ఉన్నప్పుడు, ఆనాడు బండారు దత్తాత్రేయ గారు కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు వారి సహకారంతో నేను పది సంవత్సరాలు మున్సిపల్ చైర్మన్ గా ఉండి ఈ సూర్యాపేట పట్టణంలో అన్ని పట్టణాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పదంలో ముందర తీసుకుపోయి కావాల్సిన మౌలిక సదుపాయాలు, రోడ్లు కానీ, కాలువలు కానీ, చెట్లు కానీ, లైట్లు కానీ, మంచినీరు కానీ, మరుగుదొడ్లు కానీ ఇవన్నీ కూడా నిర్మాణం చేసి భారతదేశంలో ఒక ఉన్నత మున్సిపాలిటీగా, ఒక ఆదర్శ మున్సిపాలిటీగా, చెత్త లేనటువంటి మున్సిపాలిటీగా మరి ప్రతి ఇంటికి కూడా ట్రాక్టర్ల ద్వారా తడి తడి చెత్త, పొడి చెత్త సేకరించి ఈ పట్టణాన్ని దేశంలో ఒక ఆదర్శ నగరంగా నిర్మాణం చేసి మన భారత ప్రభుత్వం చేత అవార్డు అందుకోవడం జరిగింది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, రేపు ధనుంజయ గౌడ్ని కూడా గెలిపించినట్టయితే అదే రకమైనటువంటి పరిస్థితి మీ వార్డుకు మీకు ఇరవై నాలుగు గంటలు ధనుంజయ గౌడ్ అందుబాటులో ఉంటాడు. ఇరవై ఏళ్ల నుంచి ధనుంజయ గౌడ్ మీ అందరికి కూడా తెలుసు. గతంలో మూడు ఎన్నికల్లో పోటీ చేశాడు, కానీ దురదృష్టవశాత్తు త్రాసులో పోయినటువంటి విషయాన్ని కూడా మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ధనుంజయని ఈసారి గెలిపించుకొని తద్వారా ఈ యొక్క ప్రాంతానికి, ఈ యొక్క టౌన్కు అవసరమైనటువంటి సహకారం BJP గెలిస్తేనే మనకు రావాల్సిన నిధులు వస్తాయి, మనకు రావాల్సినటువంటి అభివృద్ధి జరుగుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మీరందరూ కూడా ఉన్నటువంటి నాలుగు రోజుల టైం, ఐదు రోజుల టైం, ధను నాలుగైదు రోజుల టైంలో మరి.
నలభై ఏడవ వార్డు ప్రజలందరికీ నా నమస్కారాలు. గత ఎన్నికల నుంచి కూడా మనం తిరుగుతున్నాం. మా యొక్క పద్ధతి అన్నీ తెలుసు మీకు. ధనంజయ అన్న కూడా మూడు సార్లు ఓడిపోయి చేసిండు. ఈసారి ఒక్కసారి అవకాశం ఇవ్వండి. నా తరపున కూడా మీకు మేము అందరం కూడా కలిసి కట్టుగా మీకు ఎన్ని ఏది ఉన్నా కానీ మేము కలిసి కట్టుగా చేస్తామని మా మాట ఇస్తున్నాము. ఒక్కసారికి అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము.
రాష్ట్ర BJP ఉపాధ్యక్షులు డైనమిక్ లీడర్ సంకినేని వెంకటేశ్వరరావు గారిని ఈ వార్డు ప్రజలను ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా కోరుచున్నాను.
నలభై ఏడో వార్డు నుండి Suryapet municipality Bharatiya Janata Party chairperson కావడానికి ఈ నలభై ఏడో వార్డు నుంచి పోలగాని ధనంజయ గౌడ్ గారు నిలబడడం జరిగింది. వారి గురించి మీ అందరికీ తెలుసు. ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించిన గోపయ్యచారి గారి కూతురు మౌనిక గారు నలభై ఆరో వార్డు నుంచి పోటీ చేయడం జరిగింది. మరి ఈరోజు వారిద్దరి విజయం కోసం పనిచేస్తున్న ఈ నలభై ఏడు నలభై ఆరు అన్నదమ్ములుగా ఉన్న వాడు ఈరోజు పోలగాని ధనంజయ్ గారి గతంలో నలభై ఆరులో కూడా ఓడిపోవడం జరిగింది, మీ అందరికీ తెలుసు. నలభై ఏడు ఇండిపెండెంట్ గా పోటీ చేసినప్పుడు టాస్లో రెండు వేల ఐదులో ఓడిపోవడం జరిగింది. నేను కూడా మూడు సార్లు ఓడిపోయాను ఇక్కడి నుంచి. వీటికి వ్యతిరేకంగా ప్రజల మన్ననను ఎమ్మెల్యేగా కాకపోవచ్చు, కానీ ఎవరి సమస్య అన్యాయం జరిగితే ఆ సమస్య కోసం పోరాటం చేసిన బిడ్డ మీ బిడ్డ సంకినేని, అవునా కాదా ఒక్కసారి ఆలోచించండి.
ఈరోజు ధనంజయ గౌడ్ గారు ఒక పేద కుటుంబంలో మరి పుట్టి విద్యార్థి దశ నుండి కూడా ప్రజాసేవ చేయాలనే ఆసక్తి కలిగిన వ్యక్తి ధనంజయ గౌడ్ గారు. నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, మొన్ననే వారికి గుండె ఆపరేషన్ కూడా అయింది. ఒక్కసారి మీ అందరూ ఆశీర్వదించి గెలిపించాల్సిన అవసరం ఉంది. మీ ముడిగలో పుట్టి మీ సమస్యల కోసం అధికారంలో ఉన్నా లేకున్నా సమస్యల పరిష్కారం కోసం మీ వెంట ఉన్న బిడ్డ ధనంజయ గౌడ్ గారు. అందుకే ఈరోజు మీ అందరూ కూడా గమనించండి, ఈ సూర్యాపేట మున్సిపాలిటీ విషయంలో మీ అందరికీ తెలుసు, ఈరోజు కాంగ్రెస్ పార్టీ మరి గతంలో దామోదర్ రెడ్డి గారు దివంగత నేత, మాజీ మంత్రి, శాసనసభ్యునిగా ఉన్నప్పుడు నేషనల్ హైవే వేయడం జరిగింది. మీకు పోవడానికి బాట లేదు. ఆ ఫ్లైఓవర్ పెద్దగా అండర్ పాస్ నిర్మాణం జరిగితే ఐదు కాంట్రాక్టర్తో కుమ్మక్కై కోట్లాది రూపాయలు తీసుకుని ఈ విద్యానగర్కు బాట చేసిన కాంగ్రెస్ పార్టీకి మరి ఓటేస్తారా ఒకసారి గమనించాల్సిన అవసరం ఉంది. అదే కాదు, మళ్ళీ టిఆర్ఎస్ రెండు పర్యాయాలు అధికారంలో మున్సిపల్ చైర్పర్సన్ గా మరి అధికారంలో ఆ రోజు ప్రవళిక ప్రకాష్ కాంగ్రెస్ పార్టీలో గెలిస్తే మరి జగదీశ్వర్ రెడ్డి గారు మీ అందరికీ తెలుసు, టిఆర్ఎస్ తెలుగుదేశం పార్టీ ఇద్దరు కోట్లాది రూపాయలకు ప్రకాష్ ప్రవళికకు అమ్ముడు పోయి అమ్ముడు పోయినారని ఆరోప ఆరోపణలు వచ్చిన విషయం మీ అందరికీ తెలుసు. ఆ రోజు ప్రవళికను ప్రకాష్ను చైర్మన్ చేస్తే ఏం ఒరగబడింది? ఇంటి పన్నులు పెరిగినాయి. అక్రమ నిర్మాణం అని ఇంటి పర్మిషన్ తీసుకోవాలంటే డబ్బులు లేకుండా పర్మిషన్ రాలేదు. మీ అందరికీ తెలుసు, డబ్బులు ఇస్తే తప్ప ఆ రోజు టిఆర్ఎస్ ప్రవళిక ప్రకాష్ చైర్మన్ గా ఉంటే ఉన్న సందర్భంగా పేదవాడు ఇల్లు కట్టుకునే పరిస్థితి లేని విషయం మీ అందరికీ తెలుసు. ఈ సూర్యాపేట పట్టణంలో కాంట్రాక్టర్ పనిచేస్తే భారతదేశంలోనే ఈ రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా ఇరవై శాతం పర్సెంటేజ్ చైర్మన్ కి ఇస్తేనే కాంట్రాక్టర్ కు బిల్లు చెల్లింపు కార్యక్రమాన్ని ఏ బాబు జెండా ది అంటే ఈరోజు అవినీతిమయమైంది. ఆ రోజు ఐదు సంవత్సరాలు ప్రవళిక గారు చైర్మన్ గా ఉన్నప్పుడు అది మీ అందరికీ తెలుసు. ఇంకా సూర్యాపేటలో రెండోసారి ఓపెన్ అయింది, ఇప్పుడైనట్టుగా జనరల్ అయింది, మీ అందరికీ తెలుసు. కానీ జనరల్ సీట్లో ఆ రోజు వైశ్య కమ్యూనిటీకి సంబంధించిన మొరిశెట్టి శ్రీనివాస్కి ఇస్తానని పన్నెండు మందిని ఎమ్మెల్యే ఏడుకొండల సినిమాలో డైలాగులు ఏ రకంగా ఉన్నాయో ఆ రోజు మంత్రి గారు నీకే చైర్మన్, నీకే చైర్మన్, నీకే చైర్మన్ అని చెప్పి దళిత సోదరీమణ్ణి చేశారు. నేను సంతోషించాను. చాలా పెద్ద మనసుతో జగదీష్ అన్న దళిత సోదరీమణ్ణి చేసినారనుకున్నాను. కానీ మూడు నెలలకే తెలిసింది, ఒక అవినీతి ఏసీబీకి చిక్కిన మున్సిపల్ కమిషన్ తీసుకొచ్చి పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడ్డ విషయం మీ అందరికీ తెలుసు. మరి ఆ రోజు దళిత సోదరీమణ్ణి చేసింది దళితుల మీద ప్రేమతో కాదు, వారిని చేసి మున్సిపాలిటీలో కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఐదు వందల కోట్ల రూపాయల్లో ఇరవై శాతం అంటే ఇరవై శాతం నేరుగా ఆ రోజు జగదీశ్వర్ రెడ్డి ఇంటికి చేరినాయి. మరి అలాంటి టిఆర్ఎస్ పార్టీకి ఓటేస్తారా? ఒక్కసారి మీరు గమనించండి. అదే కాదు, గతంలో మరి కాంగ్రెస్ పార్టీ మనకు బాటే లేకుండా చేసిన విషయం మీ అందరికీ తెలుసు. దివంగత నేత మరి శాసనసభ్యునిగా ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ దామోదర్ రెడ్డి గారు ఉన్నారు. మరి అది ఈరోజు మళ్ళీ రెండు రెండు వేల ఇరవై మూడులో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఆ రోజు నేను ఈ సూర్యాపేట పట్టణమే కాదు, యావత్తు సూర్యాపేట నియోజకవర్గంలో చెప్పాను, మీరు టిఆర్ఎస్ వ్యతిరేకంగా కాంగ్రెస్ కోటేస్తే పేలమ్మించి పడి పేలమ్మించి ఉన్న రొట్టె పొయ్యిలో పడినట్టయితే బూడిదైందని చెప్పాను. ఆ పొరపాటు చేయకండి అని. ఏమైంది? మూడు నెలలు కూడా కాకముందుకే రెండు వేల ఇరవై మూడులో ఇక్కడ శాసనసభ్యునిగా కాంగ్రెస్ పార్టీ గెలవకున్నా అధికారాన్ని అడ్డం పెట్టుకుని అక్రమ నిర్మాణ అదే రామూర్తి డాక్టర్ కావచ్చు, అనేక మంది ఇళ్లను కూలగొట్టి బెదిరించి భయభ్రాంతులు కల్పించి ఒక్క నెలలో ఇరవై కోట్ల రూపాయలు ఆ రోజు కాంగ్రెస్ పార్టీ మాజీ మంత్రి వారి అనుచరులైన కుడి భుజం ఎడమ భుజం వసూలు చేసింది వాస్తవా కాదా? కుడి భుజం ఎడమ భుజం ఎవరు? కుడి భుజం ఎడమ భుజం ఎవరు? దామోదర్ రెడ్డి గారికి కుడి భుజం ఎడమ భుజం ఎవరు? ఆ ఆ వేనారెడ్డి పోతి భాస్కరా. మరి మీకు వసూలు చేసింది వాస్తవేనా? అవునా కాదా? కూలగొట్టింది వాస్తవేనా? అంటే ఈరోజు ప్రజల్లో చర్చ జరుగుతుంది, నేను అనటం లేదు. కానీ ఈరోజు మార్పు వచ్చిందా? దివంగత నేత దామోదర్ రెడ్డి గారి కొడుకు రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో ఇరవై మూడు ఎన్నికల్లో ఈ కుడి భుజం ఎడమ భుజం ఉండదు, మా నానెమ్మటి మమ్మల్ని గెలిపించమని ప్రజలను అడిగింది నిజమా కాదా? మరి ఇప్పుడు ఏ ఈ ఎన్నికల్లో ఎవరున్నారు? మళ్ళా సరోత్తమ్ రెడ్డి గారు ఏమిటి ఎవరున్నారు?
ఎవరున్నారు అంటే వాళ్ళ పేర్లు తెలవదా? నా నోటికుంటే ఎందుకు చెప్పిస్తారు? ఎవరున్నారు? ఆ వేనారెడ్డి పోతు భాస్కర్ ఉన్నారు. ఏం జరుగుతుంది ఇవి ఇప్పుడు? వసూళ్ల కార్యక్రమే కదా. మరి ఈరోజు మళ్ళా చైర్పర్సన్ అభ్యర్థి ఎవరంటున్నారు? లక్షాదట, లక్షాది. ఈయన మొన్నటిదాకా ఎక్కడున్నాడు? టిఆర్ఎస్ లో ఉన్నారు. మూసి ఇసుకను, కోట్లాది రూపాయల ఇసుకను కాంట్రాక్టర్ పేరు మీద, సీసీ రోడ్ల పేరు మీద సూర్యాపేటలో పోసి అక్రమంగా హైదరాబాద్కు తరలించి కోట్ల రూపాయలు ఆ రోజు టిఆర్ఎస్ ను అడ్డం పెట్టుకుని సంపాదించిన ఆయనే ఇవాళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థత. ఇంకా కొంతమంది ఇక్కడ వచ్చినాక చెప్తున్నారు, ఆ కోట్లు సంపాదించడే కాదు, ఒక ఇద్దరి నేతకు ఇద్దరు నేతలకు ఐదైదు కోట్ల రూపాయల భూమి రాసిచ్చిండట, రిజిస్ట్రేషన్ చేసిండట. ఆయనకు చైర్పర్సన్ ఇస్తే ఇద్దరు నేతలకు, కాంగ్రెస్ పార్టీ నాయకులుగా చలామణి అవుతున్న నాయకులకు ఐదు కోట్లు, ఐదు ఐదైదు కోట్లని. అంటే ఈరోజు ఈ మున్సిపాలిటీని అవినీతిమయం చేద్దామా? ఈరోజు గతంలో రెండు వేల కొండ సత్యనారాయణ గారు చైర్మన్ గా ఉన్న సందర్భంగా మీ అందరికీ తెలుసు, ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో ఉంది. ఈ పచ్చని చెట్లు ఆ రోజు నాటిన చెట్లు, ఆ రోజు వేసిన సీసీ రోడ్లు, ఆ రోజు చేసిన డ్రైనేజీలు, ఆ రోజు జరిగిన అభివృద్ధి, మున్సిపల్ కాంప్లెక్స్ కానీ, ఈరోజు ఎస్పీ కార్యాలయం మొన్నటి వరకున్న ఆ స్థల సేకరణ స్టేడియం స్థలం సేకరణ విషయంలో కానీ మురికి నీళ్లు మాకొద్దు అని అనేక ఉద్యమాలు జరుగుతుంటే దోసపాడు నుండి కృష్ణా జలాలను తెచ్చిన చరిత్ర ఆ రోజు భారతీయ జనతా పార్టీది. అందుకే ఈరోజు అవినీతి లేని పాలన అందించడానికి ఒక్కసారి ఈ మున్సిపాలిటీని భారతీయ జనతా పార్టీ చైర్పర్సన్ గెలవడానికి నలభై ఏడో వార్డు నుండి ధనంజయ్ గారిని, నలభై ఆరో వార్డు నుంచి ఈ దేశ రక్షణ కోసం ప్రాణాలు అర్పించిన దివంగత నేత నాయక్ సైనికుడు గోపయాచారి గారి బిడ్డ మౌనికను గెలిపించాల్సిన బాధ్యత. నేను ఎందుకు చెప్తున్నానంటే పేరుకు నలభై ఆరు అక్కడ ఉండొచ్చు, కానీ ఇక్కడ ఓట్లున్నాయి. అందుకే నలభై ఆరులో BJP ని గెలిపించాల్సిన బాధ్యత ఉంది, నలభై ఏడులో గెలిపించాల్సిన బాధ్యత ఉంది. అందుకే మీ అందరు కూడా పదకొండో తారీఖు జరిగే ఎన్నికల్లో మీ బిడ్డ మీ అందరినీ ప్రాధేయపడుతున్నారు, ఒక్కసారి అవకాశం ఇవ్వండి. ఈ సూర్యాపేటకే నరేంద్ర మోడీ గారిని తీసుకొచ్చి భారతీయ జనతా పార్టీ చైర్పర్సన్ చేస్తే అధిక నిధులు తీసుకొచ్చి ఆదర్శ మున్సిపాలిటీగా ఈ దేశంలో నిలబెట్టడానికి మీ బిడ్డకు ఒక్కసారి చైర్పర్సన్ అవకాశం భారతీయ జనతా పార్టీగా ఇవ్వమని మీ బిడ్డ మిమ్మల్ని అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాడు. అందుకే పదకొండో తారీఖు జరిగే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులుగా పోలగాని ధనంజయ గౌడ్ గౌడ్ గారిని, మౌనిక గారిని ఇద్దరికి కమలం పువ్వు గుర్తు కోటేసి గెలిపించాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. అందరికీ నమస్కారం.
ఇప్పుడు.